భార్గవి,
హాయ్ వదినా, మళ్ళీ మోసుకొచ్చినావు.
ఏ రోజు ఒక బైక్ driving చేస్తున్నావు కదా!
మీకు కూడా బైక్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. అంటే బైక్ ఎట్లా డ్రైవ్ చేయాలి అంటే చిన్న చిన్న టిప్స్ తోటి నీకు ఈజీగా అర్థమయ్యే విధంగా నీకు చూపిస్తా.
ఫస్ట్ అర్థమయ్యేలాగా స్మాల్ టిప్స్ చెప్పు.
చిన్న చిన్న టిప్స్ చెప్తా, నీకు ఈజీగా అర్థమైపోతుంది.
ఓకే.
ఏబిసిల తోటి మనం కార్ driving నేర్చుకున్నాం.
అవును.
ఏబిసి తోటి ఇప్పుడు బైక్ కూడా డ్రైవ్ చేసుకోవచ్చు.
ఓకే.
అది ఎట్లా అనేది నీకు ఈ వీడియోలో కంప్లీట్ వీడియోలో అర్థమైపోతుంది.
ఓకే.
ఏబిసి ఈ త్రీ వస్తే చాలు ఈ వీడియో. అక్కడ ఏబిసి రావడానికి ఫోర్ వీల్స్ అంటే కార్కి, ఇక్కడ ఏంటి అదే ఏబిసితో ఇక్కడ two wheels.
అవును. హ్మ్.
Two wheels అన్నప్పుడు అక్కడ ఏంటంటే యాక్సలరేటర్, బ్రేక్, క్లచ్ మూడు కూడా ఒకటే లైన్లో ఉంటాయి.
okay. బ్రేక్. హ్మ్. హుహు.
ఇక్కడ ఏంటంటే యాక్సలరేటరు, బ్రేకు ఒకవైపు ఉంటుంది, క్లచ్ ఒకవైపు ఉంటుంది.
హ్మ్.
రైట్ సైడ్లోనేమో ఏబి ఉంటుంది, లెఫ్ట్ సైడ్లోనేమో క్లచ్ ఉంటుంది, అంటే సి ఉంటుంది అనమాట.
హుహు. ఓకే. సి.
ఓకేనా? ఏబి ఒకవైపు, సి ఒకవైపు, ఎందుకంటే ఇది టూ వీల్స్, ఇది ఒక బైక్ కాబట్టి.
ఓకే. ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను నీకు ఏబిసిలలో చెప్పినా కదా, ఇప్పుడు ఏబి రెండు చూపిస్తా.
అవును.
ఏ అంటేనేమో యాక్సలరేటరు, ఇది యాక్సలరేటరు.
బ్రేకు. ఓకే.
ఓకేనా? బ్రేక్ కూడా దీని పక్కనే ఉంటుంది, ఇది బ్రేకు.
ఓకే.
కాకపోతే బైక్ ఏంటంటే ఇగో ఇది కూడా బ్రేకే, ఇది బ్రేక్, ఇది బ్యాక్ వీల్ బ్రేక్ అనమాట.
ఓహో! హ్యాండ్ కాకుండా లెగ్‌తో. ఓకే. ఓకే.
ఇది ఇది అసలు మనం యూజ్ చేయాల్సిన బ్రేకే ఇది.
ఓహో!
ఓకేనా?
లెగ్‌తో లెగ్ మూవ్‌మెంట్ అది.
లెగ్ మూమెంట్కి వచ్చే బ్రేకే ఇది.
ఓకే. ఓకే.
యాక్సలరేటర్ అంటే వెహికల్ స్టార్ట్ అంటే మూవ్ అవుతుంటూ వెళ్ళిపోవడానికి, అంటే రేస్ చేసుకోవడానికైనా, స్పీడ్కి వెళ్ళడానికైనా, స్పీడ్కి వెళ్ళడానికి.
అంటే మన కార్‌లో లాగా. ఆ!
కార్లో ఏంటంటే మనం అక్కడ ప్రెస్ చేస్తాం, ఇక్కడ ఏంటంటే రొటేట్ చేస్తాం అనమాట.
ప్రెస్ చేస్తాం. ఇక్కడ రొటేట్ చేయాలి.
ఇలా రొటేట్ చేసుకుంటే ఇది వెళ్ళిపోతుంది.
హుహు. ఓకే. ఓకే.
మరి దీనికి ఉన్నది కదా ఇక్కడ, మరి దీన్ని దీన్ని ఇట్లా జాయిన్ చేస్తే ఏమైంది, బ్రేక్ అవుతుంది.
అవును.
ఈ బ్రేక్ దేనికి అవుతుంది అంటే ఫ్రంట్ గేర్కి, అంటే ముందున్న వీల్ ముందున్న వీలు ఆపడానికి అనమాట.
ఆహాహా!
ఇది ఈ బ్రేక్ ముందున్న దానికి, దీని దగ్గర కానీ ఇలా పట్టుకుంటే ముందున్న
ఓకే. హ్మ్. అప్పుడు ఏదైనా యూజ్ చేయొచ్చా? హ్యాండ్ అయినా అక్కడ కింద లెగ్ మూవ్‌మెంట్ కూడా ఉంది. ఇక్కడ కూడా ఉందిగా బ్రేక్.
ఇప్పుడు ఇదేమో ఫ్రంట్ వీల్, ఫ్రంట్ వీల్ని ఆపడానికి ఈ గేర్ అనమాట. కానీ అసలు ninety nine point nine percent use చేయొద్దు.
ఓకే.
అంటే ఏదో ఇక అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్నప్పుడు టూ గేర్స్ అట్లా వేసుకుంటూ సడన్ గా ఆపాలి అన్నప్పుడు తప్ప నార్మల్గా అయితే వెయ్యొద్దు, అంటే దీన్ని వేయొద్దు.
హుహు. ఓకే. ఓకే.
ఎక్కువ యూజ్ చేయాల్సింది ఇది బ్రేకే.
ఈ బ్రేక్.
ఇప్పుడు ఇది ఇది ఉంది కదా, దీన్ని ఎంత ప్రెస్ చేస్తా ఉంటే అంత కిందికి వెళ్ళిపోతుంది చూడు, ఇది బ్రేక్.
అవును. హుహు.
ఓకేనా?
కిందికెళ్ళిపోయినప్పుడు బ్రేక్ పడుతుందా?
ఇది బ్రేక్ అనమాట.
ఓకే.
ఓకేనా? ఇక్కడ బ్రేక్ అయిపోయిందా? ఇప్పుడు ఇట్లా, ఇప్పుడు ఇది ఉంది కదా వదిన, ఇదేంటి అని అంటే క్లచ్. ఇందాక నీకు ఏ బిని చూపించిన, ఇప్పుడు సి చూపించాలి కదా.
అవును.
సి ఎటు ఉంది?
ఓకే.
లెఫ్ట్ సైడ్ ఉంది. లెఫ్ట్ సైడ్ లో ఉన్నది క్లచ్ అనమాట. ఈ క్లచ్ని ఎప్పుడైనా ఈ క్లచ్ పట్టుకుంటేనే మనకి ఇక్కడ వెహికల్ స్టార్ట్ అవుతుంది.
హుహు.
ఎప్పుడైనా సరే మనం ఇప్పుడు స్టార్ట్ చేయాలి, నేను స్టార్ట్ చేసే మూమెంట్లో చూపిస్తా. ఈ క్లచ్ అనమాట, అంటే వెహికల్ స్టార్ట్ కావడానికి ఇది ఉంటేనే అక్కడ స్టార్ట్ అవుతుంది, ఇంజన్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే. క్లచ్ పట్టుకొని ఆన్ చేయాలా? కీ?
ఆన్ చేయాలి. Same Car లాగానే క్లచ్ పట్టుకొని గేర్ వేసుకుంటూ ఫస్ట్ క్లచ్ పట్టుకున్న తర్వాతకి గేర్ వేయాలి.
okay. కార్‌లాగా. అవును. ఓకే.
ఓకేనా?
ఓకే.
క్లచ్ పట్టుకొని గేర్ వేయాలి. ఇప్పుడు ఇది గేరు, ఇవి అన్ని గేర్లు.
ఇది అది ఇవి ఓకే.
ఓకేనా? ఇవి గేర్లు, ఇవి గేర్లు అనమాట.
ఓకే. ఆ!
ఇవి గేర్ కదా. ఇపో ఇదేమో న్యూట్రల్.
హ్మ్.
న్యూట్రల్ అంటే న్యూట్రల్ అంటే వెహికల్ స్టార్ట్ కావడానికి న్యూట్రల్లో ఉండి స్టార్ట్ చేయాలి వెహికల్ని.
ఓకే. ఫస్ట్ మనం న్యూట్రల్‌లో ఉంచాలి. అంటే అది ప్రెస్ చేసి గట్టిగా ఒత్తి పట్టాలి.
న్యూట్రల్ గట్టిగా ఏం అవసరం లేదు, ఇట్లా అంటే ఇక్కడ క్లచ్ పట్టుకొని న్యూట్రల్ చేసుకోవాలి.
హ్మ్. హుహు. క్లచ్ పట్టుకోవాలి. ఇక్కడ న్యూట్రల్ చేయాలి.
చేసిన తర్వాతకి ఇప్పుడు ఫస్ట్ గేర్ వేస్తా చూడు, వెనక్కి ఫస్ట్ గేరు.
ఓకే.
మొత్తం ఈ ఫోర్ గేర్స్ అనమాట గ్లామర్కి.
ఓహో!
ఒకటో గేర్ వేస్తున్నా, తక్కువ సౌండ్ వస్తుంది చూడు, ఒక గేర్ వస్తుంది.
వన్ టైమ్ అంటే వ వన్ టైమ్ అంటే ఫస్ట్ గేరు. ఆ!
ఫస్ట్ గేర్ ఏంటంటే నువ్వు స్లోగా వెహికల్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఫస్ట్ గేరు. ఇప్పుడు సెకండ్ గేర్ ఏంటంటే నువ్వు ఇదే క్లచ్ పట్టుకొని సెకండ్ గేర్ వేసినావు అనుకో, నువ్వు స్పీడ్గా పోతున్నావు, అంటే కొంచెం స్పీడ్ పెంచడానికి నువ్వు.
హుహుహు. ఓకే. ఇంకొంచెం స్పీడు. పెంచుకోవాలన్నప్పుడు మాత్రమే సెకండ్ గేర్ యూజ్ చేయాలి.
అక్కడ స్కూటీలకి ఏంటంటే నార్మల్గా రేస్ చేసుకుంటూ వెళ్ళిపోతావు.
మనం ఓన్లీ అక్కడ రొటేట్ చేస్తాం మనం.
కాకపోతే ఇక్కడ ఏంటంటే క్లచ్ పట్టుకొని గేర్లు వేస్తా ఉంటే బండి పికప్ వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. స్పీ అంటే కార్‌లో లాగా. గా గేర్లు చేంజ్.
ఇప్పుడు ఈ క్లచ్ పట్టుకున్న థర్డ్ గేర్ వేస్తున్నా, క్లచ్ పట్టుకున్నా ఫోర్త్ గేర్ వేస్తున్నా, ఓకేనా?
ఓకే. అంటే మనకు కావాలనుకున్నంత స్పీడ్ అప్పుడే ఏసుకోవాలి గేర్లు మనం.
మరి ఫోర్ గేర్లు వేసినావు, మరి ఇప్పుడు నువ్వు ఒకవేళ సడన్గా ఏదైనా డౌన్ అవుతావు అంటే ఇప్పుడు ఒకవేళ సడన్గా తగ్గాల్సి వస్తుంది నీకు, అంటే డౌన్ కావాల్సి వస్తుంది, అంటే స్పీడ్ తగ్గించేస్తావు.
అవును. ఓకే.
అట్లాంటప్పుడు ఏం చేస్తావు, క్లచ్ పట్టుకుంటావు, మూడో గేర్కి షిఫ్ట్ చేస్తావు.
అప్పుడు ముందుకొచ్చి ఓహో! అంటే షిఫ్ట్ చేయాల అంటే స్లో కావాలనుకున్నప్పుడు ఈ మళ్ళా మళ్ళా ముందుకొచ్చి ప్రెస్ చేయాలా?
మళ్ళీ సెకండ్ ఏం చేస్తావు, ఒక ఇంకా తగ్గుతున్నావు ముందుకు, మళ్ళీ మళ్ళీ ముందుకి, మళ్ళీ ముందుకి, న్యూట్రల్ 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 అంటే బండికి మొత్తం స్లో అయిపోయినట్టు అనమాట.
ఓకే. ఓకే. లాస్ట్‌కి న్యూట్రల్ ఇంకా. ఓకే. స్లో అయిపోతది.
న్యూట్రల్ అంటే బండి ఆగే కండిషన్ ఉన్నప్పుడే న్యూట్రల్కి తీసుకొస్తావు, ఓకేనా?
ఓకే. ఓకే. స్పీడ్ కావాలనుకున్నప్పుడు బ్యాకు. ఆ! హ్మ్. ఓకే. స్లో అవుతుంటప్పుడు ఇక్కడ తగ్గించుకోవాలా?
ఓకేనా? ఈ గేర్లు, స్టాండ్, స్టాండ్ని కూడా ఓకేనా?
ఆ! ఓకే.
ఇది కీ వదినా వచ్చేస్తానా, ఇక్కడ కీ పెడుతున్నా, కీ పెట్టేసిన, వన్ సైడ్ రొటేట్ చేసిన, రైట్ సైడ్కి రొటేట్ చేసిన అంటే టర్న్ చేసిన, వన్ ఒక ట్విస్ట్ ఇవ్వండి, ఓకేనా?
హ్మ్. ఓకే. సింగిల్ టైమా? ఓ ఓకే.
ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నా, స్టాండ్ తీసేసిన, స్టాండ్ తీసేసి, ఓకేనా?
హ్మ్. అసలు ఫస్ట్ బైక్ వెయిట్ ఆపడం నేర్చుకోవాలి.
బైక్ వెయిట్ ఆపడం వస్తేనే కదా బైక్ తోలడం వచ్చేది.
హ్మ్.
మినిమం
స్టాండ్ తీయాలి కొంచెం. హ్మ్.
పొజిషన్, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా, ఇప్పుడు ఇట్లా పట్టుకున్నా, ఓకేనా?
ఓకే. హ్మ్.
నేను చెప్పినా కదా ఏబి యాక్సలరేటర్, ఇక్కడ యాక్సలరేటర్ ఇది, బ్రేక్ ఇది, క్లచ్ ఇది, ఓకేనా?
ఓకే. ఓకే. ఓకే.
క్లచ్ ఇది. సో నేను ఏం చేస్తా, ఫస్ట్ క్లచ్ పట్టుకుంటా.
హ్మ్.
క్లచ్ అంటే సి క్లచ్ని పట్టుకుంటున్నా, క్లచ్ పట్టుకుంటున్నా.
క్లచ్ పట్టుకొని హ్మ్. కీ రొటేట్ చేసి ఓకే.
ఫస్ట్ ఏం చేస్తా, ఫస్ట్ కీ ఆన్ చేస్తా. ఇక్కడ కీ ఆన్ చేయగానే న్యూట్రల్ అని చూపిస్తుంది.
ఆహా!
ఇగో ఇప్పుడు కీ ఉంది కదా, ఇక్కడ రీడింగ్ ఉంది కదా, ఇది స్పీడోమీటర్, ఇది ఎంత స్పీడ్ని ఇండికేట్ చేస్తుంది అనమాట.
ఎట్లా? హ్మ్. హుహు. ఆ!
డాష్ బోర్డ్ ఏరియాలో మనకి మాక్సిమం తెలిసిపోతూనే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను ట్రై రొటేట్ చేస్తున్నా, ఓకేనా? ఇక్కడ పెట్రోల్కి సంబంధించిన ఇండికేటరు.
న్యూట్రల్‌కొచ్చేసిందా? ఆ! ఓకే.
ఇప్పుడు వన్ ట్విస్ట్ ఇచ్చిన, ఇప్పుడు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు ఏం చేయాలి, నేను ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తా, క్లచ్ పట్టుకుంటా, ఓకేనా?
హ్మ్. ఓకే.
క్లచ్ పట్టుకొని ఇప్పుడు క్లచ్ పట్టుకున్నా కదా, వెహికల్ స్టార్ట్ అయింది. ఇక్కడ ఇక్కడ ఇది సెల్ఫ్ బటన్.
స్టార్ట్. ఓహో! సెల్ఫ్ దీనికా?
ఇప్పుడు క్లచ్ పట్టుకున్నా, న్యూట్రల్లో ఉంచిన బండి న్యూట్రల్లో ఉన్నప్పుడే స్టార్ట్ చేయాలి.
ఆ! న్యూట్రల్‌లో అయిపోయిన తర్వాత క్లచ్ మీద హ్యాండ్ ఉంచి.
నార్మల్గా గేర్లలో ఉన్నప్పుడైతే బండి అంత తొందరగా అయితే స్టార్ట్ కాదు.
ఓకే.
క్లచ్ పట్టుకుంటేనే ఈజీగా, మనకు కొంచెం ఈజీ అనమాట.
అవును. ఆ!
అంటే న్యూట్రల్లో ఉన్నప్పుడైతే కొంచెం మంచిగా ఉంటుంది, తర్వాత గేర్ వేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఓకేనా? ఒకవేళ గేర్లలో ఉన్నప్పుడు ఏమైందంటే సడన్గా బండి జంప్స్ కావడం అట్లా ఏదైనా ఒక జరుగుతుంటుంది.
మూవ్ అయిపోతదా? హుహు.
ఎందుకు న్యూట్రల్లో ఉంచుకున్నాం అనుకో సేఫ్ సైడ్ అనమాట.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు నేను క్లచ్ పట్టుకొని సెల్ఫ్, ఇది సెల్ఫ్ కదా, ఇక్కడ సెల్ఫ్ నొక్కుతున్నా, స్టార్ట్ అయింది.
క్లచ్ పట్టుకో. ఓకే. సెల్ఫ్. ఓకే.
స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయింది కదా.
ఓకే. ఓకే.
ఇప్పుడు స్టార్ట్ అయింది అంటే ఇక్కడ యాక్సలరేటర్ అని చెప్పిన, ఈ యాక్సలరేటర్ నేను వదిలేస్తే బండి ఏం మూవ్ కాదు. ఎందుకు మూవ్ కాదు అంటే నేను ఫస్ట్ గేర్ వేయాలి కదా, అంటే ఫస్ట్ గేర్ ఒకటి మూవ్ అవుతుంది.
హ్మ్. ఆహా! అంటే గేర్‌లేస్తేనే మూవ్ అయితది.
ఆ గేర్ నేను ఎంత స్పీడ్లో అంటే వెహికల్ పికప్లో ఉన్నప్పుడు అయితేనేమో ఫోర్ గేర్స్ అట్లా వేసుకోవాలి.
ఓకే. అవును.
ఫస్ట్ గేర్లోనే కదా ఇప్పుడు నేను వెళ్ళేది, అంటే స్టార్టింగ్ కండిషన్లో వెళ్ళా కాబట్టి ఫస్ట్ గేర్ వేస్తా. అంటే ఇది వెహికల్ మూవ్మెంట్ కోసం.
ఓకే.
అంటే ఫస్ట్ గేర్ ఇక్కడ ఇక్కడ కాలు కింద చూపి, కింద చూపి. ఇప్పుడు ఫస్ట్ గేర్ వేసిన, ఇప్పుడు స్లోగా క్లచ్ రిలీజ్ చేస్తా. క్లచ్ రిలీజ్ చేస్తేనే వెహికల్ కదులుతుంది, అంటే బండి కదులుతుంది ఇస్తూ.
మూవ్ అయితుంటది. యాక్సిలరేటర్ ఇస్తూ.
ఓకేనా?
ఓకే.
ఇంకొక చెప్తా వదినా, ఇప్పుడు నేను వెళ్తున్నా కదా, వెళ్ళేటప్పుడు రెండు కాళ్ళు ఒకటేసారి పైకి పెట్టుకోవాలా అనే డౌట్ ఉంటుంది కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు బేసిక్స్ అసలు ఎవ్వరు రాని వాళ్ళు ఎట్లా పెడతారు, పెట్టలేరు కదా. మీరు స్లోగా స్లోగా నడిపించుకుంటూ వెళ్తున్నట్టే చేయండి, అంతేగాని రెండు కాళ్ళు తీసి ఒకటేసారి పైన పెడితేనే బండి పోతే అట్లా అట్లేం అవసరం లేదు.
ఓకే.
బేసిక్లో నేర్చుకునేటప్పుడు కొంచెం స్లోగా వెళ్తూ ఫస్ట్ గేర్లోనే వెళ్తారు కదా.
అవును.
మీరు ఎప్పుడైతే స్పీడ్ ఇంక్రీజ్ అవుతుందో, స్పీడ్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ క్లచ్ పట్టుకుంటారు, వెనుక గేర్ వేస్తారు. గేర్ వేస్తుంటే మీకు గేర్ ఎందుకు వేయాలి అమ్మా, ఇది గేర్ ఏమన్నా అంటే వేయకపోతే ప్రాబ్లం అంటే, వెహికల్ స్పీడ్ పెరిగినప్పుడు ఏమైందంటే మనకు ఆటోమేటిక్ ఒక సౌండ్ వస్తుంది.
ఓకే.
ఆ సౌండ్ వచ్చినప్పుడు మనం గేర్ వేసుకుంటే సరిపోతుంది.
హుహు. అంటే మనం అస ఒక ఫస్ట్ క్లచ్‌లోనే వెళ్ళాలా? అంటే ఎట్లా అది సింగిల్ గేర్‌లోనే వెళ్ళాలా? ఫస్ట్ గేర్‌లోనే వెళ్ళాలా?
ఫస్ట్ గేర్లో వెళ్ళాలని లేదు, నువ్వు వెళ్ళే స్పీడ్ని బట్టి.
హ్మ్.
ఇప్పుడు బేసిక్స్ నేర్చుకుంటున్నావు అనుకో, ఫస్ట్ గేర్లో వెళ్ళు.
బేసిక్ వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ గేర్‌లో వెళ్ళాలి. కానీ హ్మ్.
ఒకవేళ నీకు స్పీడ్ కావాలి అనుకున్నప్పుడు నువ్వు బండి స్పీడ్ పెంచుతున్నావు. ఇప్పుడు నువ్వు యాక్సిలరేటర్ ఇంత ఇంత ఇస్తున్నా కొద్దీ కూడా అక్కడ స్పీడ్ పోతున్నప్పుడు వెహికల్ ఏమైందంటే ఆటోమేటిక్ ఒక సౌండ్ వస్తుంది. నువ్వు గేర్లు వేసుకోవాలన్న ఇండికేషన్ నీకు తెలిసిపో తెలిసిపోతుంది అనమాట.
ఓకే. ఓకే. ఆ స్పీడ్‌లో వెళ్తున్నప్పుడు.
జంప్ అవ్వడం ఏదో ఒక Something indicate చేస్తుంటుంది.
Okay.
So అట్లాంటప్పుడు ఏమంటే క్లచ్ పట్టుకుంటావు, ఈ రెండు ఈ దగ్గర క్లచ్ అంటే ఈ రెండు దగ్గర పట్టుకుంటావు, ఏమంటే Gear వెనక్కి షిఫ్ట్ చేసుకుంటావు.
Okay. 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 Second gear, third gear అట్లా మనం
ఒక్కొక్క వెహికల్ గేర్లు కూడా ఒక్కొక్క బండిని బట్టి ఒక్కొక్కలాగా ఉంటాయి. అన్ని గేర్లు ఒకదానికి ఒకలాగానే ఉండవు.
ఓకే.
ఇప్పుడు దీనికి నాలుగు గేర్లు ఉన్నాయి. ఈ బుల్లెట్కి ఇట్లాంటి వెహికల్స్ వన్ ఫిఫ్టీ అట్లా సీసీని బట్టి బండిని బట్టి ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో దీనికైతే ఇంతవరకు ఓకే.
ఓకేనా?
వదిలే, ఇప్పుడు నీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
నువ్వు మనం వెళ్తూ ఉంటాం కదా భార్గవి. సడెన్‌గా ఏమైనా వెహికల్ అడ్డం వచ్చినప్పుడు బ్రేక్ ఏసుకోవాలంటే?
ఏం లేదు, ఇప్పుడు నువ్వు పోతూనే ఉన్నావు, పోతూనే ఉన్నప్పుడు నీకు బ్రేక్ అంటే ఇక్కడ నీ కాళ్ళ కిందనే ఉంటది కదా. ఇగో ఇక్కడ కాలు పెడతావు, ఇది ఇక్కడ కాలు పెడతావు కదా, ఇదొద్దు, ఇది దీన్ని ప్రెస్ చేసుకుంటే, దీన్ని ప్రెస్ చేస్తే బ్రేక్ అన్నమాట.
అది హ్యాండ్ దగ్గర యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే.
ఇప్పుడు నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు సడన్ గా నీకు ఏదైనా ఆపొచ్చింది అనుకో, ఆపాల్సి వచ్చినప్పుడు ఈ గేరు ఇది ఇదే ఇది Brake.
ఓకే. Gear. Okay. Brake మీద కాలేసుకుంటూ మళ్ళీ మూవ్ అవ్వాలంటే యాక్సిలరేటర్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి.
మళ్ళీ మూవ్ అవ్వాలంటే యాక్సిలరేటర్ ఇస్తావు.
ఓకే.
ఇంకా నీకు గేర్లతో వీటితో ఏం సంబంధం?
ఇంకా మనం బైక్ ఆపే ముందు ఏమన్నా మళ్ళీ న్యూట్రల్ అట్లా ఏమన్నా చేయాలా?
బైక్ అంతా ఆపిన తర్వాత లాస్ట్కు న్యూట్రల్ చేసుకోవచ్చు, నీ ఇష్టం అది.
ఓకే. అంటే ఆ గేర్లన్నీ న్యూట్రల్లో పెట్టాలా ఏమన్నా?
అది న్యూట్రల్లో పెట్టేస్తే కథం. అంటే ముందుకు మొత్తం కలిపి ముందుకు తీసుకొచ్చేసినామంటే న్యూట్రల్కి వచ్చేస్తుంది.
ఓకే, న్యూట్రల్ అయిపోతే ఆపేసుకో.
వెనక్కి ఈ గ్లామర్కి ఏంటంటే అన్ని గేర్లు వెనక్కే ఉంటాయి. నార్మల్గా బుల్లెట్కి, పల్సర్కి ఇట్లాంటి వాటికి ఏంటంటే ఫస్ట్ గేర్ ముందుకు ఉంటుంది, మిగిలిన గేర్లన్నీ వెనక్కి వచ్చేస్తాయి.
ఓకే. ఓకే. ఇది అయిపోయిన తర్వాత అవి కూడా నేర్పించు.
నేర్పిస్తాను.